ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా Seethampeta మండలంలో మన్యదీపిక farmers ప్రొడ్యూసింగ్ కంపెనీ ఆధ్వర్యంలో నడుస్తున్న నీలమ్మతల్లి బిస్కెట్ యూనిట్ గ్రామీణ అభివృద్ధి, గిరిజన మహిళల సాధికారతకు అద్భుతమైన ఉదాహరణగా నిలుస్తుంది. రైతుల దగ్గర నుండి నేరుగా ప్రొక్యూర్మెంట్ చేసే సాంప్రదాయ చిరుధాన్యాలు ఊదలు, సామలు, కొర్రలు, జొన్నలు, సజ్జలు, అరికలు, రాగులు ఇవన్నీ ఈ ప్రాంతంలో విస్తారంగా పండే పంటలు. మన్యదీపిక FPO ద్వారా ఈ millets ను రైతుల నుండి మార్కెట్ ధరకు కొనుగోలు చేసి వాటికి విలువ జోడించి బిస్కెట్ల రూపంలో తయారు చేస్తూ స్థానిక ఉత్పత్తిని దేశవ్యాప్త ప్రశంసలు అందించింది.
నమస్తే అండి, నా పేరు పడాల భూదేవి. నేను మా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఒక గిరిజన మహిళగా, ఒక ట్రైబల్ ఎంటర్ప్రెన్యూర్గా, మన్యదీపిక ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ డైరెక్టర్గా ఉన్నాను. మరి ఇక్కడ ఈ ఉమ్మడి జిల్లాలో Seethampeta ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి ఒక బిస్కెట్ యూనిట్, చిరుధాన్యాలతో తయారు చేసే బిస్కెట్ యూనిట్లో ఉండి నేను మాట్లాడుతున్నాను. ఈ బిస్కెట్ అనేది చాలా nutrition ఫుడ్గా చిరుధాన్యాలతో తయారు చేయడం జరుగుతుంది. ఈ బిస్కెట్ అనేది గతంలో nutrition ఫుడ్గా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీలకి, అలాగే ట్రైబల్ హాస్టల్లో కూడా ఇవ్వడం జరిగేది. ఈ యూనిట్లో సుమారుగా 50 మంది పైచిలకు ఒంటరి మహిళలు, అలాగే సన్న చిన్నకారు రైతు పిల్లలు అందరూ కూడా ఇక్కడ ఒక ట్రైబల్ ఎంటర్ప్రెన్యూర్గా ఇక్కడ ఉండి పనిచేసేవారు. మరి ఈ రోజు కూడా అదే విధంగా జరుగుతుంది. అయితే చిరుధాన్యాలు పండించడం, పండించిన తర్వాత అది దళారీ చేతిలోకి వెళ్లకుండా చిన్న తరహా పరిశ్రమలతో ఆ పొట్టు తీసే యంత్రాలతో ఏర్పాటు చేసి పొట్టు తీయడం, అలాగే ఏదైతే మంచి nutrition ఫుడ్ ఉందో ఆ ఫుడ్తో అనేకమైన తినే విధంగా ఇప్పుడు ట్రెండ్కి అనుగుణంగా ఉండే విధంగా చిరుధాన్యాలతో బిస్కెట్ తయారు చేయడం, మల్టీగ్రెయిన్ బిస్కెట్ తయారు చేయడం, ragi బిస్కెట్ తయారు చేయడం, అలాగే jaggery తో బిస్కెట్ తయారు చేయడం, మునగాకుతో బిస్కెట్ తయారు చేయడం, కర్రీ లీఫ్తో బిస్కెట్ తయారు చేయడం, ఇలాగ మఫిన్స్, కేక్స్ అన్నీ కూడాను ఇక్కడ చక్కగా నైపుణ్యంతో పరిశుభ్రంగా అందరూ ఉండి తయారు చేయడం అంటూ జరుగుతుంది. ఇది ఇప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా, మన శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు ఇదంతా చూసిన తర్వాత ఎక్కడైతే మీటింగ్లు జరుగుతున్నాయో ప్రతి సోమవారం కానీ ఇంకా మిగతా సమయంలో కానీ అన్నిటి దగ్గర కూడాను ఈ చిరుధాన్యాలతో తయారు చేసే తినుబండారాలే పెట్టాలి అనేసి ఒక నినాదం ఇచ్చి ఇప్పుడు ప్రతి మీటింగ్ కూడాను ఈ చిరుధాన్యాలతో తయారు చేసేది, అది బిస్కెట్ కావచ్చు, లేకపోతే అరిసెలు కావచ్చు, లేకపోతే ఇంకా మల్టీగ్రెయిన్ లడ్డూలు కావచ్చు, ragi లడ్డూలు కావచ్చు, మిక్చర్ కావచ్చు, సేవ్ కావచ్చు, ఇలాగ అన్నీ కూడాను చిరుధాన్యాలతో తయారు చేసే వస్తువులే అక్కడ తిండికి ఇవ్వాలనుకుని కూడా ఒక నినాదం ఇచ్చారు. ఇప్పుడు చాలా చక్కగా కూడాను ఈ చిరుధాన్యాలతో తయారు చేసే ఉత్పత్తులన్నీ కూడాను జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ గారు చొరవతో చాలా బాగా వెళ్తున్నాయి. ఇక్కడ పనిచేసే పిల్లలకి మంచి ఉపాధి అనేది దొరికింది. శ్రీకాకుళం జిల్లాలో nutrition ఫుడ్ అంది గ్రామీణ ప్రాంతంలో ట్రైబల్ మహిళలతో, నిరుద్యోగ యువతతో తయారు చేసినటువంటి ఈ చిరుధాన్యాలతో తయారు చేసినటువంటి ఈ బిస్కెట్లు, లేకపోతే అనేక రకాలు తయారు చేసిన ఫుడ్ అనేది 10 మంది తినడం అనేది మా గర్వకారణంగా ఉంది.
మిల్లెట్కు విలువ జోడించి తయారు చేస్తున్న ఉత్పత్తులు ఎంతో రుచికరంగా, ఆరోగ్యకరంగా ఉండటం ఈ యూనిట్ ప్రత్యేకత. మిల్లెట్ jaggery బిస్కెట్లు, మల్టీ మిల్లెట్ బిస్కెట్లు, ragi బిస్కెట్లు, జొన్న బిస్కెట్లు ఇలా రకరకాల ఉత్పత్తులను ప్రస్తుతం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా మంచి డిమాండ్ సంపాదించాయి. టీ టైంలో బిస్కెట్లుగాను, చిన్న చిన్న ప్యాకెట్లుగా సూపర్ మార్కెట్లో సులభంగా లభించేలా ప్యాకింగ్ చేయడం ద్వారా marketing విధానంలోనూ యూనిట్ ముందంజలో ఉంది. ఈ యూనిట్ అభివృద్ధిలో 2013 నుంచి పడాల భూదేవి గారి సేవలు ప్రత్యేకంగా ప్రస్తావించదగ్గవి. ఆమె మార్గదర్శనంలో సంఘటిత శిక్షణ, మహిళల్లో విశ్వాసాన్ని పెంపొందించడం వంటి అంశాల వల్ల మన్యదీపిక బిస్కెట్ యూనిట్ గ్రామీణ అభివృద్ధి కేంద్రంగా ఎదిగింది. ఒక చిన్న గ్రామంలో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు ఈరోజు మిల్లెట్ విలువలను పెంచుతూ వేలాది మంది ప్రజల్లో ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను ప్రోత్సహిస్తుంది.